గాయస్, మీకు ఇది ఏం చేప తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ చేప అయితే చాలా భయంకరంగా అయితే ఉంది. Hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మా పల్లెటూరులో చేపలు పట్టడానికి అయితే వచ్చాం. మాకు కొన్ని వింతైన చేపలు అయితే దొరికాయి. సో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది వీడియో. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కాలువలో వల అయితే కట్టబోతున్నారు మా వాళ్ళు. ఎందుకంటే చాలా రోజుల నుంచి దీంట్లో చేపలు ఉన్నట్టు మాకైతే అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మా వాళ్ళు వల కడతారు చూడండి ఎలా కడుతున్నారు అనేది. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని వచ్చేసి చిక్కువలని అంటారు. సో దీంట్లో చిన్న చిన్న చేపలు కూడా అయితే చిక్కిపోతాయి. ఇప్పుడైతే మన వాళ్ళు దీన్ని యూజ్ చేసుకునే చేపలు అయితే పడతారు. సో మన వాళ్ళు వల అయితే రెడీ చేస్తున్నారు ఇప్పుడు కర్రకి కట్టి అటు ఇటు పెట్టడానికి. చూసారు కదా, చిక్కువల ఇలా అయితే ఉంటుంది. చిన్న చిన్న చేపలు కూడా అయితే చిక్కిపోతాయి దీంట్లో. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే కట్టుకోవాలి కర్రకి. సో ఇలా టైట్గా అయితే కట్టుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. సో ఇప్పుడు కాలువలోకి అయితే దిగి కాలువకి మధ్యలో వల అయితే కడతారనమాట. కాలువకి అటుపక్క ఇటుపక్క కర్రతో గుచ్చి మధ్యలో వల అయితే కడతారు. సో ఇప్పుడైతే చూడండి, మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఇటువైపునైతే గుచ్చుతున్నారు. సో చేపల ఫోర్స్కి అయితే ఊడిపోకుండా ఉండాలి కదా, సో ఇలా టైట్గా అయితే గుచ్చుకోవాలి. తర్వాత కాలువకి అటువైపు వెళ్ళి సేమ్ ఎలానైతే గుచ్చుకోవాలి అటువైపు కూడా. సో ఇప్పుడు ఇక్కడైతే గుచ్చడం అయిపోయింది. అటువైపుకి అయితే వెళ్ళి అటువైపు కూడా గుచ్చుతాడు. ఇప్పుడు మనోడైతే వెళ్తున్నాడు. ఈ కాలువ కూడా కొంచెం లోతుగానే అయితే ఉంది, చిన్న కాలువ అయినా సరే. గాయస్, మీలో మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోకి అయితే వస్తుంది. సో మనోడు అటువైపుకి వెళ్ళాడు కదా, కాలువ అయితే చూడండి చాలా లోతుగా అయితే ఉంది. సగానికి అయితే వచ్చేసింది మనోడికి, మునిగిపోయాడు సగం.
అదట్లా అటు ఏ అదేంటి అక్కడ అది ఏ గుడ్ అదిరా.
అక్కడ నుండి ఏరా, క్యాచ్ చేయరా. గుచ్చుదాం గుచ్చుదాం.
సో ఫ్రెండ్స్, వల అయితే కట్టడం అయితే అయిపోయింది. మనం రేపైతే వచ్చి చూద్దాం ఎన్ని చేపలు పడ్డాయి ఏంటనేది.
The next day.
Hi guys, మనం నిన్న వల అయితే కట్టాం కదా. సో మనకి కొన్ని చేపలు అయితే పడ్డాయి. సో చూసారు కదా, చాలా చేపలు అయితే పడినాయి. ఇప్పుడైతే తీసి చూద్దాం ఏమేమి చేపలు పడ్డాయి ఏంటనేది. సో ఈరోజు వర్షం కూడా చాలా ఎక్కువగా అయితే ఉంది. సో ఇప్పుడైతే తీసి చూద్దాం. సో ఇప్పుడు మనోడైతే దిగుతున్నాడు చూడండి. దిగైతే ఇప్పుడు చేపలు అయితే తీస్తారు బయటికి. ఏమేమి పడినాయో బయటకు వచ్చిన తర్వాత అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మన లక్ అయితే బాగాలేదు. సో మనకి దెయ్యం చేపలు అయితే పడినాయి. దెయ్యం చేపలు అంటారు కదా. సో ఇప్పుడైతే బయటకైతే తీసి చూపిస్తాం చూడండి ఎలా ఉంటాయో దెయ్యం చేపలు. సో ఇప్పుడైతే తీస్తున్నారు చూడండి.
మంచి చేపలు అన్ని దెయ్యం చేపలు సచ్చినాయి.
తీసినానా?
గైస్ మన వల అయితే తెగిపోయింది. చాలా దెయ్యం చేపలు అయితే పడినట్టున్నాయి. ఒకసారి అయితే తీసి మళ్ళీ చూద్దాం చూడండి కర్ర పెట్టి. సో చాలా చేపలు అయితే ఉన్నట్టున్నాయి.
అవునండి.
ఈ వల చాలా టైట్గా అయితే ఉంది గైస్. మన వాళ్ళైతే చాలా అయితే ప్రయత్నిస్తున్నారు లాగడానికి. సో పైకైతే వచ్చిన తర్వాత దెయ్యం చేపలు ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాను చూడండి. సో గైస్ ఇవే దెయ్యం చేపలు. చూసారు కదా ఎంత భయంకరంగా అయితే ఉన్నాయో. సో చాలా చేపలు అయితే పడినాయి, కానీ ఇవైతే తినడానికి పనిచేయవు, హెల్త్కి అయితే మంచిది కదా, ఇవైతే తినకూడదు. సో చూడండి ఎంత భయంకరంగా అయితే ఉన్నాయో. సో మొత్తం ఇవే పడినాయి, మొత్తం ఇవే చేపలు అయితే పడినాయి. సో చూడండి ఎంత భయంకరంగా అయితే ఉన్నాయో. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇంతవరకు చూసారంటే మన వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.